మరి ప్రతిపక్ష పార్టీగా ఇలా ఇలా మా విజయాలు ఇవి. మేము విజయాలు సాధించుకున్నాం కాబట్టే ఈరోజు రైతుల దగ్గరికి ధీమాగా రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఈ భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడిద్దాం, బీఆర్ఎస్ పార్టీనే మరి బలోపేతం చేసుకుందాం. రేపు రాబోయే రోజుల్లో మనం బలంగా ఉంటేనే మన రైతులకు, రైతు కూలీలకు మనం అండగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా రేపు క్షేత్రస్థాయిలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ నాయకులు వస్తారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తారు. మనకు ఒక అవకాశం వచ్చింది ఓటు ద్వారానే. మరి ఎలా మేమందరం వ్యతిరేకిస్తున్నాం ఎన్నికలను. ఒక బీసీల రిజర్వేషన్ల పేరుతోటి బీసీలను మోసం చేసిన ఒంటెద్దు పోకడతోటి రేవంత్ రెడ్డి గారు మరి ఇలా యాభై శాతం దాటకుండా రిజర్వేషన్ తోటి ఎన్నికలు పోతున్నాడు. ఒకవేళ ఎన్నికలకు పోయితే మాత్రం తప్పకుండా ఇలా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రైతులు, రైతు కూలీలు, పేద ప్రజలందరం కూడా ఏకమైదాం. ఇలా భారతీయ జనతా పార్టీని కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తాం ఓటు ద్వారా అని చెప్పి నేను ఈ సందర్భం తెలియజేసుకుంటూ నిన్న.